Kakinada Stella L Panama ship లో సేకరించిన శాంపిల్స్ ను ఈ రోజు ల్యాబ్ లో టెస్టింగ్ చేయనున్నారు. షిప్ ఐదు హెచ్ఎస్ లో ముప్పై ఆరు శాంపిల్స్ కలెక్ట్ చేసింది మల్టీ డిసిప్లినరీ కమిటీ. టెస్ట్ చేసిన శాంపిల్స్ పై నివేదికను కలెక్టర్ కి ఇవ్వనుంది కమిటీ. రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి వెళ్తోంది అనే కోణంలో విచారణ జరుగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ పోర్టులో స్టెల్లా ఎల్ పనామా షిప్లో విచారణ కొనసాగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్ మల్టీ డిసిప్లినరీ కమిటీ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కూడా మల్టీ డిసిప్లినరీ కమిటీ సముద్రంలో ఉన్న స్టెల్లా ఎల్ పనామా షిప్లో నిన్న అధికారులు శాంపిల్స్ కలెక్ట్ చేశారు. అసలు రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఎవరి పేరు మీద బుక్ అయిందని కూడా పూర్తి స్థాయిలో విచారణ ఒక వైపు కొనసాగుతుంది. మరొక వైపు ఈ స్టెల్లా ఎల్ పనామా షిప్లో ఉన్న శాంపిల్స్ అని మొత్తం ఒక షిప్లో ఐదు హ్యాచెస్ ఉంటాయి. ఐదు హ్యాచెస్లో కూడా లోడులన్నీ ప్రతి బస్తాని పరిశీలించారు. దాని దగ్గర నుంచి మొత్తం ముప్పై ఆరు శాంపిల్స్ అధికారులు కలెక్ట్ చేశారు. మొత్తం ఈ మల్టీ డిసిప్లినరీ కమిటీలో ఐదు శాఖలకు చెందిన అధికారులు ఉన్నారు. ఒకవైపు కస్టమ్స్, పోర్టు, పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించి ఐదు శాఖలకు చెందిన అధికారులు ఉన్నారు. వీరందరూ కూడా మొత్తం ఈ షిప్ ఐదు హ్యాచెస్లో కూడా ముప్పై ఆరు శాంపిల్స్ కలెక్ట్ చేశారు. ఆ టెస్ట్ ఆ శాంపిల్స్కి సంబంధించి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ల్యాబ్లోని ఈరోజు పరిశీలన చేయనున్నారు, టెస్టింగ్ చేయనున్నారు. అసలు ఈ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, పీడిఎస్ రేషన్ రైస్కి సంబంధించి ఎక్కడి నుంచి వచ్చిందని కూడా పూర్తి స్థాయిలో ఈ ల్యాబ్లో పరిశీలించిన తర్వాత దానికి సంబంధించి కూడా నివేదిక ఇవ్వనున్నారు. ఇప్పటికే కలెక్టర్ ఐదు శాఖలకు చెందిన అధికారులతో మొత్తం ఈ మల్టీ డిసిప్లినరీ కమిటీలో పది మంది అధికారులు ఉన్నారు. ఈ పది మంది అధికారులు కూడా పూర్తిగా విచారణ చేయనున్నారు. దానికి సంబంధించి కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో, కాకినాడ జిల్లా సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో దానికి సంబంధించి టెస్టింగ్ ల్యాబ్ ఉంటుంది. టెస్టింగ్ ల్యాబ్లో విచారణ కూడా చేయనున్నారు. అంటే ఈ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎవరి పేరు మీద బుక్ అయింది, ఏ కంట్రీకి బుక్ అయింది అని పూర్తి స్థాయిలో విచారణ చేయనున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఎక్స్పర్టర్కి సంబంధించి ఏ ఎక్స్పర్టర్స్ ఈ రైస్ని బుక్ చేశారు, ఏ జిల్లాలోని కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ఎక్కువగా రైస్ మిల్ నుంచి ఈ రైస్ వచ్చినట్లుగా కూడా అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. దానికి సంబంధించి కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు కీలకంగా ఉండబోతున్నారు. దానికి సంబంధించి రేషన్ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, మల్టీ డిసిప్లినరీ కమిటీలో ఉన్న అధికారుల బృందం కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి ఒక నిర్ధారణకు వచ్చి రేషన్ రైస్ ఎంత వేరు, మొత్తం ఈ షిప్ కెపాసిటీ యాభై వే యాభై రెండు వేల మెట్రిక్ టన్నులు అయితే దాదాపు ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అందులో లోడ్ ఉన్నట్లుగా కూడా ప్రస్తుతానికి ఇంతకు గతంలోనే అధికారులు గుర్తించారు. దానికి సంబంధించి ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులు మాత్రమే రేషన్ రైస్ ఉందని ఇప్పటికే కలెక్టర్ గుర్తించిన పరిస్థితి. దానికి తగ్గట్లుగానే ముప్పై ఆరు శాంపిల్స్ని కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించి ల్యాబ్లో టెస్టింగ్ చేసి ఆ టెస్టింగ్ సంబంధించిన నివేదికను సిద్ధం చేసి దాన్ని కలెక్టర్ అందజేయనున్నారు. కలెక్టర్కు మల్టీ డిసిప్లినరీ కమిటీ అందజేయనుంది. ఆ తర్వాత కలెక్టర్ ఈ వీరిచ్చే మల్టీ డిసిప్లినరీ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా ఆ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి పూర్తి స్థాయిలో విచారణ చేసి దానికి తగ్గట్లుగానే చర్యలు తీసుకోవడానికి సిద్ధమైంది. అంటే మొత్తం కాకినాడ రేషన్ రైస్ సంబంధించిన ఈ షిప్ ఎపిసోడ్కి సంబంధించి కీలక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. మల్టీ డిసిప్లినరీ కమిటీలో ఉన్న సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఈ కలెక్ట్ చేసిన శాంపిల్స్ను ల్యాబ్కి తీసుకెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత ఒక దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఉన్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV కాకినాడ నుంచి.